గ్లామర్ ఒలకబోస్తేనే హీరోయిన్లు అవ్వచ్చు, తిరుగులేని పాపులారిటీ తెచ్చుకోవచ్చు అని అనుకుంటున్న నేటి తరంలో గ్లామర్కు అతీతంగా సినిమాలు చేస్తూ స్టార్ హీరోయిన్లకు సైతం లేని అభిమానుల్ని సంపాదించుకుంది సాయి పల్లవి. సాయి పల్లవి స్క్రీన్పై కనిపిస్తే చాలు హీరోల రేంజ్లో ఈలలు, గోలలతో థియేటర్లు దద్దరిల్లిపోయేలా చేస్తారు. సుకుమార్ సైతం సాయి పల్లవి క్రేజ్ చూసి లేడీ పవర్ స్టార్ అనే ట్యాగ్ ఇచ్చాడంటే ఏ రేంజ్లో ఇంపాక్ట్ చూపించిందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. మహానటి సావిత్రి, సౌందర్యల తర్వాత ఆ రేంజ్లో తెలుగులో తిరుగులేని పాపులారిటీ సంపాదించుకుంది ఈ బ్యూటీ. అలా అని ఈ మలయాళ కూటి వందేసి కోట్లు సినిమాలు చేయలేదు. ఆమె నటించిన సినిమాలు వందల కోట్లు కలెక్షన్లు కూడా కొల్లగొట్టలేదు. కానీ తన నటన, అభినయంతో తిరుగులేని పాపులారిటీ సంపాదించుకుంది. అంతగా ఆమెపై ఆడియన్స్ అభిమానం పెంచుకోవడానికి కారణం సాయి పల్లవి ఎంచుకున్న పాత్రలు. ఆమె సినిమాలు రిలీజ్ అవుతున్నాయంటే ఫ్యామిలీ ఆడియన్స్ సైతం మరోమారు ఆలోచించకుండా థియేటర్ల వైపు అడుగులు వేస్తుంటారు. ఆన్ స్క్రీనే కాదు, ఆఫ్ స్క్రీన్లోనూ సాయి పల్లవి చాలా పద్ధతిగా ఇంట్లో అమ్మాయిలా అనిపిస్తుంటుంది. ప్రస్తుతం సాయి పల్లవి చేతిలో తండేల్తో పాటు రామాయణం సినిమాలు ఉన్నాయి. నాగ చైతన్య హీరోగా నటిస్తున్న తండేల్ సినిమా దాదాపు 100 కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కుతుంది. కాగా ఈ సినిమాలో బుజ్జి రోల్ చేస్తుంది. రీసెంట్గా రిలీజ్ అయిన ఈ సినిమా థ్రిల్లర్కు ఆడియన్స్ నుంచి వచ్చిన రెస్పాన్స్ అంత ఇంత కాదు. మరి ముఖ్యంగా బుజ్జి క్యారెక్టర్కు ఆడియన్స్ బాగా కనెక్ట్ అయ్యారు. కాగా ఈ సినిమా కోసం సాయి పల్లవి తీసుకున్న రెమ్యునరేషన్ ఇప్పుడు సోషల్ మీడియాను ఊపేస్తుంది. ఈ సినిమా కోసం సాయి పల్లవి అక్షరాల 5 కోట్లు పారితోషికం తీసుకున్నట్లు తెలుస్తుంది.